నర్మదా, ప్రేమ, శ్రీవల్లి ముగ్గురికి పెళ్లిళ్లయ్యాయి. కాని ముగ్గురులో ఒక్కరు కూడా ఇంకా పుల్లటి మామిడికాయ రుచి చూడలేదు. ఒక్కరు కూడా నెల తప్పలేదన్నమాట. అయితే అందరికంటే ముందు నెల తప్పి రామరాజు ఇంటికి వారసుణ్ణి ఇవ్వాలనుకుంటుంది శ్రీవల్లి. అయితే నేటి ఎపిసోడ్లో ఆమె గుండెలు బాదుకుని ఏడ్చేట్టు చేసింది నర్మద. వేదవతి వంట పనిలో ఉంటే అత్తయ్య అంటూ ఆనందంతో రంకెలు వేసుకుంటూ వచ్చి గిరగిరా తిప్పేస్తుంది నర్మద. ఏమైందే అని వేదవతి అడిగితే సిగ్గుపడుతూ నెల తప్పిందానిలా మెలికలు తిరుగుతుంది. ఏంటే అలా మెలికలు తిరుగుతున్నావు అని వేదవతి అడిగితే అది అది అంటూ తెగ సిగ్గుపడిపోతుంది నర్మద. ఎహె, పడిన సిగ్గు చాలు కాని విషయమేంటో చెప్పు అని అంటుంది వేదవతి. అంటే అత్తయ్య అది గుడ్ న్యూస్ అని మళ్లీ సిగ్గుపడుతుంది నర్మద. దాంతో వేదవతి సంబరపడిపోతూ నువ్వు స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు, ఆ గుడ్ న్యూస్ ఏంటో నేను కనిపెట్టేశాను అని అంటుంది. ఇంతలో శ్రీవల్లి వచ్చి వాళ్ల మాటల్ని వింటూ ఉంటుంది. కనిపెట్టేశారా, ఎలా అని నర్మద అంటే, ఎలా అంటే 25 years industry అమ్మా ఇక్కడ, నేను కనిపెట్టలేనని అనుకున్నావా, నాకు తెలుసులే, నా గవర్నమెంట్ కోడలు నెల తప్పింది అంటూ తెగ మురిసిపోతుంది వేదవతి. ఆ మాట విన్న శ్రీవల్లికి గుండెల్లో రాయి పడిపోతుంది. గుండెల్ని బాధేసుకుంటూ అక్కడే కుప్పకూలిపోతుంది శ్రీవల్లి. అచ్చా బాబోయ్ బాబోయ్ బాబోయ్, అందరికంటే ముందు నేను నెల తప్పాలనుకున్నాను. అప్పుడు అత్తమామలు నన్ను నెత్తిన పెట్టుకుని స్పెషల్ వాల్యూ ఇస్తారని కలలు కన్నాను. కాని నాకంటే ముందు నర్మద నెల తప్పిందా, దీన్నిప్పుడు మహారాణిలా చూసుకుంటారు, అయిపోయింది, అంతా అయిపోయింది అంటూ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇక వేదవతి అయితే 5 పిల్లల్ని కన్నాను, నువ్వు గుడ్ న్యూస్ అంటే ఆ మాత్రం కనిపెట్టలేనని అనుకున్నావా, నాకు ముందే తెలుసు, అందరికంటే నువ్వే ముందు నెల తప్పుతావని, నా ముద్దులు కోడలువే నువ్వు అంటూ తెగ ముద్దాడేస్తూ ఉంటుంది వేదవతి. ఈవిడ ఇప్పుడే కోడల్ని ఇంత ముద్దు చేస్తుంది, ఇక ముందు ముందు ఇంకెంత ముద్దు చేస్తుందో అని కుళ్ళుకు చస్తుంది శ్రీవల్లి. ఇక వేదవతి అయితే చెలరేగిపోతుంది. అయ్యో అయ్యో అయ్యో, కోడలు నెల తప్పిందన్న ఆనందంలో కాళ్ళు చేతులు ఆడ్డం లేదే అని తెగ సంబరపడిపోతూ ఉంటుంది. దాంతో నర్మద, ఆగండత్తయ్య, శుభలగ్నం సినిమాలో హీరోయిన్ మాదిరిగా ఇంత విషయాన్ని అంత హడావిడి చేసింది చాలు. శుభవార్త అంటే మీ అత్తలందరికీ ఆలోచన అక్కడికే వెళుతుందా? మీరు ఇంట్లో కూర్చుని ఎప్పుడు ఏ కోడలు నెల తప్పుతుందా అని చూడ్డం తప్ప మీకు వేరే పని లేదా అని అంటుంది. కోడళ్ళొచ్చిన తర్వాత అత్తలు ఆ గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తుంటే తప్పేంటి? మీరు పాపనో బాబునో ఇస్తే వాళ్లతో ఆడుకోవాలనే ఆశ తప్ప ఇంకేముంటుందే అనంటుంది వేదవతి. సర్లే, ఆ శుభవార్త తర్వాత వినొచ్చు కాని నేను చెప్పబోయే శుభవార్త అది కాదు అనంటుంది నర్మద. ఆ మాట వినగానే అమ్మయ్యా, నర్మద నెల తప్పలేదా, నాకంటే ముందు ఎక్కడ నెల తప్పుతుందోనని కుళ్ళుతూ కుళ్ళుకుపోయా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అంటూ ఊపిరి పీల్చుకుంటుంది శ్రీవల్లి. అబ్బా, సాగ్గొట్టి చావుగొట్టింది చాలే కాని ఇంతకీ విషయమేంటే, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనంటుంది వేదవతి. నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చింది అనంటుంది నర్మద. ఏంటి నిజమా అని వేదవతి నోరెళ్లబెట్టగా, అవును my dear ముద్దులత్త, నాతో పాటు జాబ్లో జాయిన్ అయిన వాళ్లలో అందరికంటే ముందు నాకే జాబొచ్చింది అనంటుంది నర్మద. నాకు తెలిసే నా ముద్దుల కోడల, నువ్వు అందరికంటే తెలివైన దానివి, నువ్వు సాధిస్తావే సాధిస్తావు అంటూ తెగ ముద్దాడేస్తుంది వేదవతి. అది చూసి తెగ కుళ్ళుకుంటుంది శ్రీవల్లి. ఇక నర్మద, మీరు నా బెస్ట్ ఫ్రెండ్ కదా అత్తయ్య, అందుకే ఈ హ్యాపీ న్యూస్ని ముందు మీకు చెప్పాను అనంటుంది నర్మద.
నా ముద్దుల కోడలికి ఈ అత్తపై ఎంత ప్రేమో అని మురిసిపోతుంది వేదవతి.